క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులరా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచచ్చు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులరా. కీర్తనల గ్రంథము అరవై ఒకటో అధ్యాయము రెండవ వచనము చదువుకుందాం. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. క్రీస్తునందున ప్రియులరా, కీర్తనకారుడు దావీదు ఇక్కడ మరి ప్రార్థన చేస్తున్నాడు, కీర్తనగా పాడుతున్నాడు ప్రియులరా. మరి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, నా మొర ఆలకించమని, నా ప్రార్థనకు చెవి యొగ్గమని, నా ప్రాణం తల్లడిల్లుగా భూదిగంతముల నుండి నేను నీకు మొరపెడుతున్నాను దేవా అని అంటూ, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించమంటున్నాడు. కాబట్టి మనం కూడా దావీదు వలె ప్రార్థన చేసే వారంగా ఉండాలి. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఈ శ్రమలు, దుఃఖము, వేదన, బాధ, కష్టము, నష్టము వీటన్నిటినీ నేను తట్టుకోలేను ప్రభా, మరి ఎక్కలేను, మరి వాటి గుండా నడిచి వెళ్ళలేను, మరి నాకు సహాయం దయచేయమని ప్రార్థన చేసే వారంగా మనము ఉండాలి ప్రియులారా. ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నట్లయితే దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. నీవు నాకు ఆశ్రయంగా ఉంటివి అని దావీదు అంటున్నాడు. అదేవిధంగా దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. కీడు నుంచి విడిపించే దేవుడుగా ఉంటాడు, మేలు దయచేసే దేవుడుగా ఉంటాడు, క్షేమం ఇచ్చే దేవుడుగా ఉంటాడు, నెమ్మది ఇచ్చే దేవుడుగా ఉంటాడు, సంతోషాన్ని ఇచ్చే దేవుడుగా ఉంటాడు. శ్రమల గుండా నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఆనందంతో ఆయనను స్తుతించే వారినిగా దేవుడు మనల్ని మారుస్తాడు ప్రియులారా. ఆయనను ప్రేమించే వారినిగా మనల్ని మారుస్తాడు. ఆయన కొరకు జీవించే వారినిగా, ఆయన రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా దేవుడు మనల్ని మారుస్తాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనల్ని ఎక్కించి ఆయన చిత్తాన్ని చేసేవారినిగా దేవుడు మనల్ని వాడుకోవాలని ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క ఉత్తమమైనటువంటి లక్షణాలను రుచి చూచి ఎరిగినటువంటి వారంగా ఉన్నటువంటి మనమందరం కూడా మరి దేవుని సన్నిధానంలో ప్రార్థనలో ఎక్కువగా గడుపుతున్నట్లయితే దేవుడు మనల్ని ఎక్కలేనంత ఎత్తైన శిఖరాలను మరి అందుకోవడానికి, ఎక్కడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఉన్నత స్థితిలోనికి తీసుకుని ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోనికి దేవుడు నడిపించాలని ఇష్టపడుతున్నాడు. మన ఆలోచనలు దేవుని ఆలోచనలు వంటివి కావు ప్రియులారా. కాబట్టి ఆయన మన పట్ల గొప్ప ప్రణాళికలు కలిగి ఉంటాడు. కాబట్టి ఆ ప్రణాళికల ప్రకారంగా మనము దేవునికి సహకరించే వ్యక్తులుగా ఉన్నామా లేదా అని మనం పరీక్ష చేసుకుంటూ ప్రార్థన చేసి క్షమాపణ అడుక్కొని సరి చేసుకుంటూ ఉంటే దేవుడు మనల్ని ఉన్నతమైనటువంటి శిఖరాలకు నడిపిస్తాడు. ఎత్ ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనల్ని నడిపిస్తాడు. ఆ విధంగా దేవుడు మనకు ఆశ్రయంగా ఉంటాడు. శత్రువుల ఎదుట బలమైనటువంటి కోటగా ఉంటాడు. మన యుగయుగంలో ఆయన మరి గుడారములలో నివసింపజేసే దేవుడుగా ఉంటాడు ప్రియులారా. కాబట్టి మనము యుగయుగంలో ఆయన గుడారంలో నివసించాలి. ఆయన సన్నిధానాన్ని ప్రేమించేవారుగా ఉండాలి. ఆయన కొరకు జీవించేవారుగా ఉండాలి. ఆయన యొక్క సన్నిధానంలో మన యొక్క నడకను దిద్దుకునే వారంగా ఉండాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు మనము స్పందించాలి ప్రియులారా. స్పందించి మనము మరి తప్పు తప్పు ఉన్నట్లయితే దిద్దుకొని సరి చేసుకొని ఆయన సారూప్యంలోకి మనము మార్చబడదాం. ఆయన రెక్కల నీడన మనము దాక్కొని ఉందాం ప్రియులారా. కాబట్టి మరి ఆ ప్రకారంగా దేవుడు గొప్ప కార్యాలు మన పట్ల జరిగించి ముందుకు సాగించడానికి ఆయన రాకడ కొరకు ఎదురు చూసేవారిని మనల్ని తయారు చేస్తాడు ప్రియులారా. ఆయన ప్రేమ సామ్రాజ్యాన్ని విస్తరింపజేసేవారినిగా దేవుడు మనల్ని మారుస్తాడు. ఆ విధంగా చేయడానికి దేవుడు తన విశేష కనికరాన్ని కృపను చూపించి నడిపించును గాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకముందున మా తండ్రి, మేము ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మమ్మల్ని ఎక్కించు ప్రభా, సహాయం దయచేయండి. మీ చిత్తాన్ని నేర్పించండి. మీ రాజ్యాన్ని కట్టే వ్యక్తులుగా మార్చండి. మేము ఆనందించే వ్యక్తులుగా మార్చండి. మీ కొరకు జీవించే వ్యక్తులుగా మార్ మార్చండి తండ్రి. మీ కొరకు ఏదైనా మరి చేసే వ్యక్తులుగా మార్చండి తండ్రి. మేము సిద్ధపాటు కలిగినటువంటి మనసు కలిగినటువంటి వారంగా జీవించడానికి సాయం తెచ్చేయండి. మా విశ్వాసమును కట్టుకోవడానికి సాయం తెచ్చేయండి. విశ్వాసము నాకు కర్తవ్యాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూస్తూ మా ముందు ఉంచిన పందెంలో ఓపికతో పరిగెత్తడానికి కావాల్సిన కృప దయచేసి నడిపించదని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రేమల తండ్రి, సహాయం దయచేయండి. శత్రువుల ఎదుట నీవు బలమైనటువంటి కోటగా ఉన్నటువంటి దేవుడు, శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరిచే దేవుడు అయినందుకు వందనాలు. యుగయుగములు మీ గుడారంలో నివసించే వారిని లేవనెత్తండి, లేవనెత్తండి ప్రభా. నైనా మరి నీ రెక్కల నీడన నైనా మరి నీ బిడ్డలను దాచిపెట్టండి తండ్రి. కృప చూపించి కార్యం జరిగించుదని మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ ఈ కొద్దిపాటి స్తుతి స్తోత్రాలు గైకొన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థన చేసి మీ సారూప్యంలోకి నడిపించినందుకు వందనాలు చెల్లిస్తూ వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.